మన దేశంలోని ఛార్‌థామ్‌లలో ఒకటి బద్రినాథ్ ఆలయం. హిందూ పురాణాల ప్రకారం, బద్రినాథ్ ఆలయం శ్రీ మహా విష్ణువు నివాసంగా పరిగణించబడుతుంది. ఈ గుడిలో ఎన్నో రహస్యాలు దాగున్నాయి. ఆ విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. హిందూ మతాన్ని విశ్వసించే వారిలో ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా ఛార్‌థామ్ యాత్రను చేయాలని కోరుకుంటారు. ఇప్పటికే ఏప్రిల్ మాసంలో ఈ యాత్రకు వేలాది మంది భక్తులు ఎంతో ఆత్రుతగా ఎదురుచూస్తున్నారు. ఈ చార్‌థామ్ యాత్రలోని పవిత్ర పుణ్యక్షేత్రాలలో బద్రినాథ్ ఒకటి. హిందూ పురాణాల ప్రకారం, శ్రీ మహా విష్ణువుకు సంబంధించిన ప్రధాన ప్రదేశం. బద్రినాథ్ విష్ణువుకు సంబంధించిన 24 అవతారాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇందులో నర, నారాయణు బుుషులే నివాసం ఉండేవారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం, నారాయణుడు ఈ ప్రాంతంలో నరునితో కలిసి తపస్సు చేశాడు. ఇదిలా ఉండగా బద్రినాథ్ ఆలయానికి సంబంధించిన ఎన్నో విశేషాలు, వింతలు, రహస్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. సాధారణంగా ఏ గుడి తలుపులైనా తాళపు చెవితో తెరుస్తారు. కానీ బద్రినాథ్ ఆలయ తలుపులు మాత్రం మూడు తాళాల ద్వారా తెరవబడుతుంది. ఇందులో మరో ఆసక్తికరమైన విషయమేమిటంటే. ఈ మూడు కీలు ముగ్గురు వేర్వేరు వ్యక్తుల దగ్గర ఉంటాయి. స్థానికుల సమాచారం మేరకు. ఒక తాళపు చెవి తెహ్రీ రాజ్ కుటుంబ పూజారి దగ్గర ఉంటుంది. మరో కీ బద్రినాథ్ ధామ్ మెహతార్ వద్ద ఉంటుంది. ఇంకో తాళపు చెవి హక్ భండారీ ప్రజల దగ్గర ఉంటుంది. ఈ గుడి తలుపులను కేవలం ఒక తాళపు చెవితో తెరవలేరు. మూడు తాళపు చెవులు ఉంటేనే ఈ బద్రినాథ్ ఆలయ తలుపులు తెరచుకుంటాయి. బద్రినాథ్ ఆలయ తలుపులు మూసివేయడానికి ముందు శ్రీ మహా విష్ణువు విగ్రహానికి నెయ్యి పూస్తారు. అనంతరం 6 నెలల తర్వాత ఈ ఆలయ తలుపు తెరిచినప్పుడు పండితులు మాత్రమే ముందుగా గుడిలోకి ప్రవేశిస్తారు. అప్పుడు విగ్రహానికి పూసిన నెయ్యి చెక్కు చెదరకుండా ఉండిపోతే దేశం సుభిక్షంగా ఉంటుందని నమ్ముతారు. మరోవైపు నెయ్యి తక్కువగా లేదా పొడిగా ఉంటే దేశంలో అధిక వర్షపాతం సంభవిస్తుందనడానికి సంకేతంగా భావిస్తారు. ప్రతి సంవత్సరం బద్రినాథ్ ఆలయంతో సహా కేదారనాథ్, గంగోత్రి, యమునోత్రి ఆలయాల తలుపులు 6 నెలల పాటు భక్తుల దర్శనానికి నోచుకోకుండా మూసివేయబడతాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం, బద్రీనాథ్ విశ్వంలోని ఎనిమిదో వైకుంఠంగా పిలువబడుతుంది. ఇక్కడ శ్రీ మహా విష్ణువు 6 నెలలు నిద్రపోతారు. మరో నెలలు మాత్రమే మేల్కొని ఉంటారు. అంతేకాదు శీతాకాలంలో విపరీతంగా మంచు కురవడం వల్ల ఈ ఆలయ తలుపులు మూసివేయబడతాయి. బద్రినాథ్ యాత్ర వల్ల కలిగే ప్రయోజనాలు. బద్రినాథ్ ఆలయం ఉత్తరాంచల్లోని అలకానంద నది ఒడ్డున నర, నారాయణ అనే రెండు పర్వతాల మధ్య ఉంది.
ఇక్కడ నర, నారాయణ విగ్రహాల్ని పూజిస్తారు. ఈ ఆలయంలో శ్రీ హరి విగ్రహం చతుర్భుజ ధ్యానంలో కూర్చున్న శాలిగ్రామ రాతితో చేయబడింది. ఇక్కడికొచ్చిన వారు తమ మనసులో ఏం కోరుకున్న అది కచ్చితంగా నెరవేరుతుందని నమ్ముతారు. బద్రినాథ్ ఆలయాన్ని సందర్శించే భక్తులపై విష్ణువు, లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని నమ్ముతారు. ఛార్‌థామ్ యాత్రలో బద్రినాథ్ థామ్ యాత్ర కూడా చాలా ముఖ్యమైనది. ఇది విష్ణు నివాసమే కాదు. ఇక్కడ విష్ణువుతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందొచ్చు. కొన్ని కథనాల ప్రకారం, వేద కాలంలో ఈ మందిరాన్ని ఏదో ఒక రూపంలో పూజించారు. తరువాత, అశోకుడి పాలనలో, బౌద్ధమతం వ్యాప్తి చెందడం వల్ల, ఈ మందిరాన్ని బౌద్ధ మందిరంగా మార్చి ఉండవచ్చు. ఈ ఆలయం 8వ శతాబ్దం వరకు బౌద్ధ మందిరంగా ఉండేది మరియు ఆది శంకరుడు ఈ మందిరాన్ని పునరుద్ధరించి హిందూ దేవాలయంగా మార్చాడు. బౌద్ధ దేవాలయాలకు విలక్షణమైన బౌద్ధ ఆలయం మరియు ప్రకాశవంతమైన పెయింట్ చేయబడిన ముఖభాగం వంటి ఆలయ నిర్మాణం ఈ వాదనకు దారితీస్తుంది. ఇతర కథనాలు దీనిని 9వ శతాబ్దంలో ఆది శంకరుడు తీర్థయాత్ర స్థలంగా స్థాపించాడని చెబుతున్నాయి. శంకరుడు 814 నుండి 820 CE వరకు 6 సంవత్సరాలు ఈ ప్రదేశంలో నివసించాడని నమ్ముతారు. ఆయన 6 నెలలు బద్రీనాథ్లో మరియు మిగిలిన సంవత్సరం కేదార్నాథ్లో నివసించారు. అలకనంద నదిలో బద్రీనాథ్ దేవతను కనుగొన్నాడని మరియు తప్ కుండ్ వేడి నీటి బుగ్గల సమీపంలోని ఒక గుహలో దానిని ప్రతిష్ఠించాడని హిందూ అనుచరులు వాదిస్తున్నారు.